తిరుపతి రైల్వే స్టేషన్లో ప్రయాణికులతో అమృత్ సంభాషణ కార్యక్రమాన్ని నిర్వహించారు. గురువారం మధ్యాహ్నం రైల్వే స్టేషన్ వీఐపీ హాల్లో జరిగిన అమృత్ సంభాషణ కార్యక్రమంలో ప్రయాణికులు, ప్రజలు భాగస్వామ్యం వహించారు. తిరుపతి railway station Amrit Bharat railway station పథకానికి ఎంపికైన విషయం విదితమే. ఇందులో భాగంగా తిరుపతి రైల్వే స్టేషన్ డైరెక్టర్ కుప్పాల సత్యనారాయణ అమృత్ సంభాషణ పేరుతో ప్రత్యేక ప్రజా కార్యక్రమాన్ని నిర్వహించారు. రైల్వే స్టేషన్ అభివృద్ధిలో భాగంగా ప్రజలు అభిప్రాయాలు, సూచనలను తీసుకోవడంతో పాటు ప్రయాణికులకు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు.
ఈ అమృత్ సంవాద్ గురించి ఆల్రెడీ మన స్టేషన్ డైరెక్టర్ సత్యనారాయణ గారు మీకు వివరించుంటారు. దీని ఉద్దేశం ఏంటి, what is the purpose. So మీ అందరికీ తెలుసు, Tirupati station railway station south central రైల్వేలో one of the biggest stations. In fact, to be specific, third biggest station after Secunderabad and Vijayawada. So సుమారు సంవత్సరానికి 500 కోట్లు ప్యాసింజర్ రెవెన్యూ జనరేట్ చేసేంత కెపాసిటీ ఉంది. దాదాపు daily close to 1 lakh passengers inward, outward, reserved, unreserved అందరు కలిపితే దాదాపు 1,00,000 మంది దాకా, అంటే 90,000 నుంచి 1,00,000 మంది దాకా డీల్ చేస్తూ ఉంటాము ఈ స్టేషన్లో. అండ్ పీక్ పీరియడ్స్లో అయితే ఇంకా బ్రహ్మోత్సవాలు కానీ, లేకపోతే ఇటువంటి ప్రత్యేక ఫెస్టివల్ టైం అప్పుడు కానీ, ఆర్ లాంగ్ హాలిడేస్ వచ్చినప్పుడు కానీ, మీ అందరికీ కూడా తెలుసు, చాలామంది తిరుపతి ప్రిఫర్ చేస్తుంటారు ఓవర్ నైట్ ట్రావెల్ కాబట్టి. సో ఎనీ నార్మల్ శని ఆదివారాలు కూడా ఆర్ ఇంకా లాంగ్ వీకెండ్స్ వస్తే అది ఆల్మోస్ట్ 1.225, 1.3 lakhs దాకా డీల్ చేస్తుంటాం. సో ఆల్రెడీ ఇది దృష్టిలో పెట్టుకొని ఒక major station upgradation work plan చేయడం అయింది. సుమారు 370 కోట్లు పెట్టి ఒక మేజర్ అప్గ్రేడేషన్ మీరంతా చూస్తున్నారు. అండ్ ఈ ఇయర్ ఎండ్ కల్లా we may see south side portion ఏదైతే ఉందో ఇప్పుడు, అంటే ప్లాట్ఫామ్ నెంబర్ 6 వైపు, it's a new building, green field building. So అది ఆపరేషన్లోకి రానుంది by this financial year end. And ఇటువైపు నార్త్ సైడ్ బిల్డింగ్ కూడా ఏదైతే ఉందో అటువైపు కొత్త building in place of the existing buildings, అది కూడా దాదాపు ఇంకొక సంవత్సరం పట్టచ్చు. సో ఈ లోపల ఈ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్ని, యూటిలిటీస్ అన్నీ కూడా అటువైపు ఫస్ట్ సౌత్ సైడ్ షిఫ్ట్ చేసి అప్పుడు నార్త్ సైడ్ పోర్షన్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డెవలప్ చేయడం అవుతుంది. So with this background, so in fact the purpose of Amrit Samvad is to know more from you, listen more from you. What are your further your expectations? What are your suggestions in making Tirupati for further improving the Tirupati station? Please.